రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 170 రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి 100 రూపాయలతో ఉండి 180, 190 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి 70 రూపాయలతో ఉండి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి 50 రూపాయలతో ఉండి 70, 75, 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 130, 140 రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగింది. ఇక మెరబల్ రోజ్ వచ్చేసి top number 1 quality button rose వచ్చేసి 150 రూపాయలతో ఉండి 330 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మెరబల్ రోజు. ఇక అరకాసి వచ్చేసి 250 రూపాయల దాకా, 250, 270 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూల స్టాక్ అనేది ఈరోజు వికోటా మార్కెట్లో చాలా వరకు కూడా రావడం అయితే జరిగింది. ఎల్లుండి విజయదశమి కావడంతో భారీగా బంతిపూలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 30 రూపాయలతో ఉండి 55 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ, ఒకటి రెండు లాట్లు 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ వచ్చేసి ఒకటి రెండు లాట్లు 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక 30 రూపాయలతో నుండి 60 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మనకు ఒకటి రెండు బ్యాగులు, శాంపల్ బ్యాగులు మాత్రమే పోవడం అయితే జరిగింది. ఇక పెద్ద లాట్లంతా కూడా మనకు 45, 50 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 20 రూపాయలతో ఉండి 45, 46 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి 50, 52 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక హైదరాబాదు, విజయవాడ మార్కెట్లో బంతిపూలు అనేది భారీగా రేట్లు తగ్గాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక బెంగళూరు, చిక్బల్లాపూర్, కోలార్ మార్కెట్లో కూడా 20 రూపాయలతో ఉండి 45, 46 రూపాయలు బంతిపూలు ఈరోజు మార్కెట్లో అమ్మాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగిలి, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.